అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. మనం ఈరోజు ఒక మంచి స్టోరీ చెప్పుకుందాం. గత జన్మలో అప్పు చేసిన వాళ్ళు ఈ జన్మలో పశువులుగా ఎందుకు పుడతారో ఒక చిన్న స్టోరీ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక పెద్ద జమీందారు గారు ఉండేవారు. ఆయనకు చాలా డబ్బులు ఉండేటివన్నమాట. అతను ప్రతి ఒక్కరికి అప్పు అడిగిన వాళ్ళకల్లా ఇచ్చేవాడు. ఇచ్చేటప్పుడు ఒక షరతు పెట్టి ఇచ్చేవాడు. మీరు అప్పు తీసుకుంటున్నారు, ఈ జన్మలో తీరుస్తారా లేక వచ్చే జన్మలో తీరుస్తారా అని వారిని అడిగేవాడు. కొంతమంది ఎగరగొట్టే వాళ్ళైతే వచ్చే జన్మలో తీరుస్తాము స్వామి అనేవాళ్ళు. కొంతమంది అప్పు ఎగరగొట్టకూడదు అనుకునే వాళ్ళు ఈ జన్మలోనే తీరుస్తామని చెప్పి తీసుకెళ్లేవాళ్ళు. సరే, ఇద్దరివి ఆయన బుక్లో రాసుకుంటూ ఉండేవాడు. గత జన్మలో ఇస్తారనే వాళ్ళ గత జన్మలో, ఈ జన్మలోనే అప్పు తీరుస్తామనే వాళ్ళవి ఈ జన్మలోనే బుక్కులో రాసి పెట్టుకుండేవాడు. తర్వాత అలా జరుగుతూ ఉన్నది. చాలా డబ్బులు ఉన్నాయి అతని దగ్గర. ఎంతోమందికి చుట్టుపక్కల పల్లెలకంతా వ్యాపించింది. ప్రతి ఒక్కరూ వచ్చి ఆయనకి డబ్బులు ఆయనతో తీసుకుండేవాళ్ళు అనమాట. ఒకసారి ఒక పక్కన పల్లెటూరులో ఒక ఇద్దరు మిత్రులు ఎప్పుడు చెయ్యకూడని పనులన్నీ చేసుకుంటూ చాలామందిని మోసం చేసుకుంటూ ఇద్దరు ఉంటారనమాట. అప్పుడు ఒక ఆయన వాళ్ళ దగ్గరికి వచ్చి, ఎందుకయ్యా ఇలా పలికిమాని పనులన్నీ చేసుకుంటూ ఉంటారు, పక్కన ఒక జమీందారు గారు మీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాడు, ఏదన్నా ఒక బిజినెస్ చేసుకొని సంతోషంగా బతకండి అని చెప్తాడు. అవునా, ఎంత కావాలన్నా ఇస్తాడా, ఇదేదో బాగుంది అని చెప్పేసి పక్క గ్రామానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి, అయ్యా జమీందారు గారు, మాకు సరి ఐదు లక్షల డబ్బులు కావాలి అని అంటాడు. అప్పుడు అతను మామూలుగానే అందరికి ఇచ్చినట్లుగానే ఈ జన్మలో తీరుస్తారా లేక వచ్చే జన్మలో తీరుస్తారా అని అడుగుతాడు. అప్పుడు వీళ్ళు మనసులో వచ్చే జన్మ ఉంటుందో లేదో ఎవడికి తెలుసు అని చెప్పేసి వచ్చే జన్మలో తీరుస్తాం జమీందారు గారు అని చెప్తారు. సరే అని సరే ఐదు లక్షల డబ్బులు ఇచ్చి వాళ్ళకు వచ్చే జన్మలో తీరుస్తారు అని రాసుకొని పంపిస్తాడు. పంపించిన తర్వాత వీళ్ళు దారింటూ వస్తూ, తిక్క జమీందారు, ఏం తిక్కబట్టింది జమీందారికి, వేలు వేలు తగలబెడుతున్నాడు, డబ్బులు ఎక్కువైపోయిన వాళ్ళే ఇలా చేసేది అని నవ్వుకుంటూ వాళ్ళు దారంట పోతూ ఉంటారు. అలా పోతూ పోతూ వాళ్ళ ఊరికి పోవాలని వెళ్ళేటప్పుడు దారిలో చీకటి పడుతుంది. చీకటి పడినప్పుడు అక్కడ వీళ్ళప్పుడు ఏమి ఇక్కడ పడుకొని పోదామని చెప్పేసి ఇంకొకరి ఇంటి దగ్గర వాళ్ళు పోతారు. అక్కడికి పోయి ఒక ఆయన ఉంటాడు. అయ్యా, మాకు ఈరోజు మీ ఇంట్లో తలదాచుకుండేకి ఇల్లు ఇస్తారా అంటే, ఇన్ని లోపలైతే నేను పడుకోబెట్టను, కింద బయట పాకలో పడుకోండి, కావాలంటే భోజనం పెడతానని ఇద్దరికీ భోజనం పెట్టి ఆ పాకలో పడుకోమని చెప్తాడు. అప్పుడు వాళ్ళు భోంచేసి రాత్రి ఆ ఎనుముల పాకలో పడుకో అంటారు. పడుకున్నప్పుడు ఒక ఎనుము దగ్గరికి ఎద్దు వస్తుంది. వచ్చి వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు. అప్పుడు ఎనుము అంటా ఉంది, మిత్రమా, నేను పొద్దున్నే గడ్డి తిని నేను చనిపోతాను. ఈయన ఎన్ని రోజుల నుంచో నన్ను బాగా డబ్బు సంపాదించాడు నాతో. గత జన్మ karma వలన బాకీ చేసినందువలన ఈరోజు వడ్డీకి వడ్డీతో సహా ఇంకా ఎక్కువే నేను ఈయనకి చెల్లించాను. మరి ఇంకా పొద్దున్న గడ్డి తిని నేను చనిపోతాను. అదెలా సాధ్యం, నువ్వు ఎందుకు వెళ్తావు అంటే, లేదు లేదు, నా రుణం తీరిపోయింది కాబట్టి నేను వెళ్ళిపోతాను, ఇంకా ఈయనకి నేను బాకీ లేను అని ఎద్దుతో చెప్తుంది. అప్పుడు ఎద్దు కూడా ఎనుముతో చెప్తుంది, నేను కూడా ఇతనికి బాకీనే ఉన్నాను గత జన్మలో, మరి నాది ఇంకా కొంచెం ఉంది, అది రేపటికి తీరిపోతుంది నాది కూడా. మరి ఆ కొద్దిగా ఒక కటికెవాడు వస్తాడు, వచ్చి నాకు ఆ కొద్దిగా బాకీ కూడా తీర్చేస్తాడు, తర్వాత నేను కూడా ఇంకా శరీరాన్ని వదిలేస్తాను అని ఎనుముతో ఎద్దు చెప్తుంది. అవునా అని ఇద్దరు అనుకుంటుండగా వీళ్ళ ఇద్దరు వింటారు, ఇదెలా సాధ్యం, గత జన్మలో చేసిన బాకీలు ఇప్పుడు ఎద్దుగా ఎనుముగా పుట్టారా, ఇది తెలుసుకోవాలి రేపు, ఇది నిజమో కాదో అని వాళ్ళిద్దరూ తెల్లారే వరకు ఈ డబ్బులు ఎవరన్నా తీసుకుంటారేమో అని తల కిందే పెట్టుకొని తెల్లవారి వరకు అలా తల కింద పెట్టుకొని ఉంటారు. తెల్లవారిన తరువాత వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరిది మాట్లాడుకునింది కరెక్టో కాదో చూద్దామని చెప్పేసేసి అప్పుడు ఎనుము దగ్గర అలాగే చూస్తూ ఉంటారు. అప్పుడు యజమాని వచ్చి గడ్డి వేస్తాడు ఎనుముకి. గడ్డి వేస్తానే బాగా తినేసి అలాగే వెల్లకిలపడి చనిపోతుంది. చనిపోతానే యజమాని లబోదిబోమని చాలా బాధపడతాడు. బాధపడితే అప్పుడు వీళ్ళు యజమానితో అంటారు, నీ రుణం తీరిపోయిందయ్యా, అందుకే ఆ ఎనుము వెళ్ళిపోయింది, రాత్రి అనుకోవడం మేము విన్నాము అంటారు. అతనికి నమ్మబుద్ధి కాలేదు యజమానికి. కానీ ఇది నిజం అనుకొని వీళ్ళు తర్వాత ఎద్దు కూడా ఇలాగే అవుతుందో చూద్దామని అలాగే కొద్దిసేపు ఉండే లోపల ఒక కటికతను వస్తాడు. వచ్చి, అయ్యా ఎద్దు కావాలి అమ్ముతారా అనంటే, ఇన్ని రోజులు పని చేసి చేసి ఎద్దు కూడా ముసలిదైపోయింది, ఇంకా నాకు ఏం పని చేస్తుంది అని చెప్పేసి తీసుకెళ్ళు, నేను ఇంకొక ఎద్దును పట్టుకొచ్చుకుంటాను అని చెప్పేసి కటికవానితో చెప్తాడు. చెప్తే ఆయన నలభై వేల రూపాయల ఎద్దుకిచ్చి తీసుకెళ్తాడు. అక్కడితో నలభై వేల బాకీ ఉండింటుంది ఆ ఎద్దు, అక్కడికి రుణం తీరిపోతుందన్నమాట. అప్పుడు ఆ కటికవాడు ఆ నలభై వేలు ఆ మనిషికి ఇచ్చి ఆ ఎద్దును పట్టుకొని వెళ్తుండగా మధ్యలో దారిలో ఎల్లెలకల పడి ఆ ఎద్దు చనిపోతుంది. అప్పుడు ఆ కటికవాడ ఎద్దుని తీసుకొని వెళ్తాడు. వీళ్ళిద్దరూ ఇది కల్లారా చూసి, అరే ఈ జన్మలో చేసింది మళ్ళీ జన్మ అంటూ ఉంటే ఖచ్చితంగా మనం ఎద్దుగానో ఎనుముగానో పుట్టాల్సిందే, మనకు అవసరమా ఈ డబ్బులు, ఇప్పుడు అవసరం లేని డబ్బులు ఎందుకు మనకి ఇవి, అనవసరంగా దీనిని ఖర్చు పెట్టేసి లేనిపోని కర్మలు మనం అంటగట్టుకుంటాము, మనకొద్దు ఇది, తిరిగి అతని డబ్బులు అతనికి ఇచ్చేద్దామని చెప్పేసి మళ్ళీ వెనక్కి తిరిగి ఆ జమీందారు గారి దగ్గరికి వెళ్తారు. జమీందారు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు ఎవరో రావాల్సిన డబ్బులు వచ్చాయి, దీన్ని మీరు వెనక్కి తీసుకోండి, మాకు అవసరం లేదు డబ్బులు అంటే, లేదు లేదు, ఇది మే నేను గత జన్మలో మళ్ళీ వచ్చే జన్మకని రాశాను, కాబట్టి ఒక్కసారి వ్రాత మొదలు పెట్టానంటే తిరిగి నేను వాపస్ తీసుకోను, కాబట్టి మీరు ఈ డబ్బు వెనక్కి తీసుకెళ్ళండి అంటాడు. అప్పుడు లేదు మాకు అవసరం లేదు, ఇది మాకు వచ్చే డబ్బులు వచ్చాయి అన్నా కూడా జమీందారు గారు ఒప్పుకోలేదు. నేను తీసుకోను, ఇది ఒక్కసారి రాత బుక్కులో ఎంటర్ అయిందంటే మళ్ళీ తీసుకునేది లేదు అంటాడు. సరే అని ఎంత బ్రతిమాలినా జమీందారు గారు తీసుకోకపోయేసరికి వీళ్ళిద్దరూ దారంటి వెళ్తూ, ఈ డబ్బులు మనది కాదు, మనది కానప్పుడు మనం ఎందుకు తీసుకెళ్ళాలి అని ఒక ఐడియా వేసుకొని ఇక్కడ ఒక పెద్ద చెరువు తవ్విద్దాము, నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు, దీనికి ఆయన పేరే పెట్టి దాన్నే మనం ప్రకృతిని కాపాడుదామని చెప్పేసి ఇద్దరు చుట్టుపక్కల మనుషులందరినీ పిలిచి ఒక పెద్ద చెరువు తవ్విస్తారు. ఒక పెద్ద చెరువు తవ్వించి చుట్టుపక్కల చెట్లన్నీ పెట్టి చాలా ఆహ్లాదకరంగా ఒక సంవత్సరం పాటు దాన్ని అంతా రెడీ చేస్తారు. రెడీ చేసి జమీందారు గారు పేరు పెట్టి ఆ చెరువును కాపాడుతూ ఉంటారు. అందరూ చుట్టుపక్కల జనాలకందరికీ తెలిసిపోతుంది, అబ్బా చెరువు దగ్గర చెట్లు అంతా బాగున్నాయంట, చెరువులో నీళ్లు దండిగా ఉన్నాయంట, మన ఎనుములకు నీళ్లు తాపచ్చు, మన ఎద్దులకు నీళ్లు తాపచ్చు అని ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చి ఆ చెట్ల కింద చల్లగా కూర్చొని నీళ్లు తాగుదామని చెరువులోకి వెళ్ళి నీళ్లు తాగేటప్పుడు తాగకూడదు మీరు ఈ నీళ్లు అంటాడు. ఏమయ్యా ఎందుకు తొగినారు మళ్ళీ, ఇంత బాగా ఉంది ఈ నీళ్లు ఒకరికి ఉపయోగపడేకే కదా మీరు ఈ చెరువు తవ్వినది, మరి ఎందుకు మీరు తాగొద్దంటున్నారు అంటే, మాకు తెలియదు, ఈ చెరువు తవ్వించినది ప్రక్క ఊరు జమీందారు గారు, ఆయన వెళ్ళి అడగండి అని అంటాడు. అందరూ ఇంత చెరువు తవ్వించి ఆయన నీళ్లు తాగనీయకుండా ఎందుకు చేస్తున్నాడు అంటే, ఏమో మాకేం తెలియదు, మేము పని వాళ్ళము, పని చేయమంటే చేసినాం తప్ప మాకు ఇంకొకటి అవసరం లేదు అంటారు. సరే అని చెప్పేసి వాళ్ళు జమీందారుని అడుగుతామంటే అడుక్కోపోండి, పోయి జమీందారు గారిని అడగండి, మమ్మల్ని అడగద్దండి అంటారు. అప్పుడు జనాలందరూ ఎవరికీ ఉపయోగపడని చెరువు ఇది ఎందుకు ఎందుకు కట్టించాడో అడుగుదామని చెప్పేసి ఊరు జనాలంతా జమీందారు దగ్గరికి వెళ్తారు. ఏమయ్యా, నీ పేరు పెట్టి మంచి చెరువు కట్టించావు, అన్నీ చేశావు, మరి దాంట్లో నీళ్ళు ఎవరికి ఉపయోగపడితే ఏం చేస్తావు నువ్వు అని అడుగుతారు. నేనా, నేనెక్కడ చెరువు కట్టించానయ్యా, నేను అసలు ఆ చెరువు తెలీదు, నేను కట్టించడము తెలీదు. నేను లేదు, నువ్వు మీ పని వాళ్ళే చెప్పారు, నువ్వే కట్టించావంట, నీ పేరే పెట్టారు దానికి, ఎంత చక్కగా ఉంది చెరువు, చల్లని ప్రదేశము, ఎంత బాగుందో చూస్తురావయ్యా అని పిలుచుకెళ్తారు అక్కడికి. అక్కడికి పోయిన తర్వాత మీరు ఎందుకు నా పేరు పెట్టారు, ఎందుకు చెరువు కట్టించారు, ఎందుకు నీళ్లు తాగనివ్వకుండా ఉన్నారు అని ఆ జమీందారు గారు వాళ్ళని అడిగితే, మేము నీకు డబ్బులు ఇచ్చాం, డబ్బులు తీసుకున్నాం నీతో, డబ్బులు నీతో తీసుకుంటే వచ్చే జన్మలో ఇస్తామని చెప్పాం, కానీ మాకు అవసరం లేదు ఆ డబ్బులు, మరి ఇస్తే వెనక్కి తీసుకోలేదు నువ్వు, అలాంటప్పుడు మేము ఏం చేయాలి, ఆ karma మాకెందుకు, అందుకోసమే నీ డబ్బులతోనే నీ పేరు పెట్టి ఇక్కడ చెరువు కట్టించాము, కాబట్టి దీంట్లో నీళ్లు మేము తాగనివ్వము. మరి నీళ్ళు ఎందుకు తాగనివ్వడం లేదంటే, ఎప్పుడైతే నీ బుక్కులో నువ్వు ఆ రాత కొట్టేస్తావో అప్పుడు ఇటు నీళ్లు తాగిస్తాము అంటారు. అని నాకేం సంబంధము, నేను ఒక్కసారి ఎంటర్ చేసినాదంటే కొట్టేయను, అది నీ ఇష్టం. అయితే నీ ఇష్టము, జనాలంతా నిన్నే తిట్టుకుంటారు, అప్పు ఇచ్చావు తీరుస్తామంటే వద్దంటున్నా కూడా నువ్వే చేయలేదు, నిన్నే ఆ karma నీకే అంటుకుంటుంది కానీ మాకు అంటుకోదు, తీసుకున్న డబ్బు మేము తిరిగి ఇస్తున్నాం కదా, నువ్వెందుకు తీసుకోవడం లేదు అని వీళ్ళు వాదిస్తారు. అప్పుడు ఇద్దరి మధ్య వాదన పెరిగి నీళ్లు తాగనివ్వము, నువ్వెన్ని రోజులైనా నీళ్లు తాగనివ్వము అంటారు. సరే అని జమీందారుకు ఎక్కడికి పాలు పోక, సరే నేను కొట్టేస్తానులేయ్యా, వాళ్ళని తాగనివ్వండి అంటాడు. అప్పుడు ఆ లోపల బుక్కు దగ్గరికి వెళ్ళి ఆ బుక్కులో ఉన్న వీళ్ళ పేర్లు కొట్టేసేసేసి చేస్తాడు. చేస్తానే అప్పుడు అప్పు తీరిపోయింది అన్న తర్వాత జనాలందరికీ నీళ్లు తాగించడం మొదలు పెడతారు. అప్పుడు ఎన్నో పశువులు, మనుషులు అందరూ ఆ చెరువులో నీళ్లు తాగడం మొదలు పెడతారు. దీన్ని బట్టి మనకు అర్థమైండేది ఏమిటి అంటే, ఎవరైతే అన్యాయంగా డబ్బులు సంపాదించి వాళ్ళ దగ్గర మనం వడ్డీకి తీసుకున్నామనుకోండి, అది మనకి చాలా దరిద్రం చుట్టుకుంటుంది. మనం వాళ్ళకి ఇవ్వకపోయినా వాడు ఎవడో ఎవరినో నోటు కొట్టి మనకు సంపాదించి మనకు వడ్డీకి ఇచ్చింటాడు. అలాంటి వ్యక్తుల దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అప్పు అడగవద్దండి. అలాంటి దరిద్రం మనకు కూడా చుట్టుకుంటుంది. అందులో మనం ఎగరగొట్టితే ఇంకా పెద్ద పాపం చేసిన వాళ్ళమవుతాం. రెండవది, దేవస్థానాలలో ఎక్కడైనా ఎవరైనా డబ్బులు అది కొట్టేసేసి దాన్ని కూడా ఎవరికైనా వడ్డీలకు ఇస్తే అది కూడా మనకి మంచిది కాదు. అలాంటి వాళ్ళ దగ్గర కూడా అప్పు తీసుకోవద్దండి. తరువాత వచ్చి మూడో వ్యక్తి, నిజాయితీగా డబ్బులు సంపాదించి అతని దగ్గర తీసుకొని మనం డబ్బులు ఎగరగొట్టితే ఇలా ఎద్దులాగా ఇలా ఎనుములాగా పుట్టుతాం. కాబట్టి ఈ ముగ్గురు వ్యక్తుల దగ్గర మీరు డబ్బు తీసుకుంటే చాలా కర్మలు అనుభవించాల్సి వస్తుంది. ఒకవేళ తీసుకున్నారా నిజాయితీ పరుని దగ్గర తీసుకోండి, తిరిగి ఆయనకు చెల్లించండి. లేదంటే గత జన్మ ఉంటే ఎద్దులాగా ఎనుములాగా ఖచ్చితంగా పుట్టగలుగుతారు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ కర్మ సిద్ధాంతం గురించి మీకు అర్థమైనట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు నచ్చినట్లయితే చిన్న కామెంట్ కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.